Kumbh Mela, అర్ధ కుంభమేళ, పూర్ణ కుంభమేళ, మహాకుంభమేళ, ఇలా ఈ మహాకుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఈ రోజు నేను ఇలా ఉన్నాను ఈ ఆ, వేషధారణలో, కానీ ఒరిజినల్ ఈ సినిమాలో మీరు ఆవిడ్ని చూడబోతున్నారు. సో ఇన్వైటింగ్ తమన్నా గారు, తమన్నా భాటియా. టీజర్ లాంచ్ మొదలు పెట్టేద్దామా? ఆ తర్వాత అందరి మాటలు విందాము.
That this film is uh, hopefully going to release very soon. ఇలాంటి ఒక టీజర్ లాంచ్ కూడా నేను నా కెరియర్లో వన్స్ ఇన్ అ లైఫ్ టైమే అనుకుంటున్నాను, because ఇప్పుడు వరకు ఎన్ని సినిమాలు చేసాక కూడా ఇలాంటి ఒక ఎక్స్పీరియన్స్ నేను ఒక టీజర్ లాంచ్లో, I'm actually out of words, or I might sound a little silly right now because I'm actually in some kind of a trance. I'm in disbelief that I am in the Mahakumbh Mela launching my film's teaser. Um, so Odela two is like, um, it's a very, um, it's a very personal film for me, and uh, I'm, I think you will see a side of me that is extremely personal. It's not something that anybody would have seen of me on screen.
Odela అనేది మీ అందరికీ తెలిసిందే, చాలా చిన్న సినిమా, ఓటీటీ కోసం చేసిన సినిమా. కానీ ఈ సినిమా ఓటీటీ కోసం కాదు. ఇప్పుడు జనరల్గా మనకు పుష్ప పుష్కరాలు అనేవి ఐదేళ్లకు ఒకసారి, పన్నెండేళ్ళకు ఒకసారి వస్తాయి. కానీ ఈ సినిమా నేను ఒక మాటగా చెప్తున్నానండి, నూట నలభై సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళం ఎలాగైతే వచ్చిందో ఇలాంటి సినిమాలు చాలా రేర్గా వస్తాయి. ఒకప్పుడు మనం అమ్మోరు చూసాం, తర్వాత అరుంధతి చూసాం, అలాంటి సినిమాలు బా భాగమతి చూసాం. ఇలాంటి సినిమాలు అప్పుడప్పుడు పుష్కరానికి ఒకసారి వస్తుంటాయి. ఈ సినిమా ఇలాంటి ఒక పెద్ద స్కేల్లో చేయడానికి, ఒక పెద్ద ఎక్స్పీరియన్స్ ఆడియన్స్ ఇవ్వడా ఇవ్వడానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన మధు గారికి thanks. ఎందుకంటే
అండ్ ఓదెల రైల్వే స్టేషన్లో తిరుపతి ఉండ ఉండే ఆ, కథం అన్నారు కదా, కథం కాదు, గతం కాదు, ఇది ఇప్పుడు మొదలైంది కదా. So Tirupati will be vibrant, will be ఒక తిరుపతి విశ్వరూపం చూస్తారు ఈ సినిమాలో. అండ్ this time around మన టీంలో తమన్నా గారు, thanks for gracing our team in this way and never before avatar, and such such a talented actors we all know. We're all huge fan of her work, and తనతో కలిసి పనిచేయడం నాకు that that's a delight. And thank you, Ashok, for for all this.